హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి వెంకటేశ్వర గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి వెంకటేశ్వర గారు మనకి పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. పుంజు యొక్క రంగు కాకి నెమలని చెప్తున్నారు. ఈ వీడియోలో మీరు చూసినటువంటి పుంజు వచ్చేసి కాకి నెమలిగా చెప్తున్నారండి. మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై మూడు దాకా ఉంటుందని చెప్తున్నారండి. హైట్ వచ్చి ట్వంటీ త్రీ అని చెప్తున్నారు. ఇంకా బరువు వచ్చేసరికి మూడు కేజీల ఏడు వందల గ్రాములు అని చెప్తున్నారండి. త్రీ పాయింట్ సెవెన్ కేఎస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఈ పుంజు యొక్క బరువు అండి ఇది మూడు కేజీల ఏడు వందల గ్రాములు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక ఇరవై నాలుగు నెలల వయసు అని చెప్తున్నారండి. ట్వంటీ ఫోర్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. వయసు వచ్చేసరికి రెండు సంవత్సరాల పుంజు అని చెప్తున్నారండి. ఇక ఈ కాకి నెమలి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఏడు వేల రూపాయలు చెప్తున్నారు. సెవెన్ థౌజండ్ రూపీస్గా దీని కాస్ట్ చెప్తున్నారండి. ఏడు వేల రూపాయలు ఇందులో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయి. అలాగే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చే చేస్తాం కానీ బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారండి. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ట్రాన్స్పోర్ట్ చేయాలని చెప్తున్నారు. ఇక దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ENIKAPADU గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు, అలాగే నచ్చితే కొద్ది దూరం ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరక క్వాలిటీ ఉందో లేదో చెక్ చేసి తీసుకోవచ్చండి. నేరుగా వెళ్తే మీకు కూడా కొంత సాటిస్ఫాక్షన్ అవుతుంది. అలాగే ఒకవేళ పుంజు నచ్చి ధర మాడుకొని మనం మనతో పాటు కొనుక్కొని తెచ్చుకోవచ్చు, సేఫ్టీగా ఇంటికి వస్తుందండి. ట్రాన్స్పోర్టేషన్ అంటే కొన్ని చోట్ల వర్షాలు పట్టడం వల్ల కావచ్చు, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ వల్ల ట్రాన్స్పోర్ట్ చేయలేమని చెప్తున్నారండి. కొన్ని చోట్లకి ట్రాన్స్పోర్టేషన్ ఉండదు కాబట్టి అక్కడి నుంచి ఫోన్ వచ్చినప్పుడు వాడికి కూడా ట్రాన్స్పోర్టేషన్ లేదని ఇబ్బందిగా ఉంటుందండి. అంటే చేయలేమని చెప్తారు కాబట్టి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ ఉంటే కనుక మీరు వాళ్ళకి ఫోన్ చేస్తే, అంటే వీడియో కాల్ చేస్తే కూడా చూపిస్తారు మీకు. ఒకవేళ ట్రాన్స్పోర్టేషన్ లేదంటే మాత్రం మీరు కంపల్సరీ లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటేనే బాగుంటుంది మా ఉద్దేశం. అంటే నేనైతే వెంకటేశ్వర గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో వాళ్ళకి నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజం తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.